Hi guys, welcome back to my channel Sai Vijith. Guys, మన పక్కన ఎవరున్నారో తెలుసు కదా, సనా. నేను చెప్పను, తనే చెప్తుంది. <clears throat> Sana చెప్పు, నేను చెప్పను కానీ. ఇంకే ఇంటికి వెళ్ళావు కదా, ఫీలింగ్ ఎలాగనిపించింది?
అవును.
ఫీలింగ్ ఎలాగనిపించింది
చాలా హ్యాపీగా ఉన్నాను.
కదా?
అసలు ఫస్ట్ టైం అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్సెప్ట్ చేస్తారు అని. కానీ గాడ్ గిఫ్ట్ అనుకుంటాను గ్యారంటీగా.
అంతే కదా. వాళ్ళ దగ్గర ఇప్పుడు <clears throat> ఇంటికి వెళ్ళావు కదా, ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ మర్చిపోయినా, ఫస్ట్ సనానే ఫస్ట్ వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు.
అవును,
మన వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు చాలామంది, చూడకపోతే ఒకసారి చూడండి, పార్ట్ 2లో ఉంటుంది. ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు. దాని తర్వాత దేవుడి దయ వల్ల మా సనాని కలిసి మాట్లాడి టైం స్పెండ్ మాత్రం చాలా బాగా చేశారు ఇంట్లో వాళ్ళు. సనా, నువ్వు మీ ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేసావు కదా, ఆ మూమెంట్లో ఫీలింగ్ నీకు ఎలా అనిపించింది? ఎక్స్పెక్ట్ చేయలేదు ఎందుకు కాదు, ఒక మనసు పూర్తిగా చెప్పు.
చచ్చిపోయి మళ్ళీ పుట్టాను అనిపించింది.
అంతేనా? Okay done. మీ అమ్మగారు బాగా ఎమోషనల్ అయినట్టున్నారు.
ఇంకా ఏ ఫ్యామిలీ అయినా రిసీవ్ చేసుకోలేరు ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ మీ చెల్లి ఎలాగా?
ఆ చెల్లి నిలబడుతూనే అక్కడ చూసి ఇక్కడ ఏడ్చేస్తుంది మా చెల్లి.
అవునా?
ఆ.
చెల్లమ్మ చెల్లమ్మ. ఓకే సనా, ఇప్పుడు ఏంటిదంటే ఫస్ట్ ఒకసారి మీ అమ్మగారు కాల్ చేద్దాం.
ఉమ్.
కాల్ చేసి నువ్వు ఏడుతా ఎమోషనల్గా, అమ్మా నిన్ను చాలా మిస్ అవుతున్నానమ్మా, ఎందుకు నువ్వు నాకు చాలా బాగా గుర్తుకొస్తున్నావు అమ్మా, అలాగే ఓ పక్కన తెలియని బాధ కింద ఏదో బాధ కింద వస్తుందమ్మా, నాకు ఉండబుద్ధి కావట్లేదు అమ్మా, నువ్వు ఒక్క చిన్న చెప్పు, మీ అమ్మ నుంచి ఎలా రియాక్షన్ వస్తుందో చూద్దాం.
ఆ, ఆ, ఆ.
ఓకేనా? చూద్దాం,
ఏమో, ఏమో, భయం వేస్తుంది.
నువ్వు చెయ్యాలి, నువ్వు చెయ్యాలి. దాని తర్వాత చెప్దాం మళ్ళీ అమ్మకే.
ఆ, Okay okay.
ఓకేనా? Okay done. ఓ పక్క నువ్వు కూడా రికార్డ్ చేయి, ఎందుకంటే గుబుక్కుమని పోయింది నాకు లేనిపోయింది.
రికార్డ్ లేదు నా దాంట్లో.
సరే స్పీకర్ పెట్టు.
ఉంది ఉంది.
రికార్డ్ చేయి.
అమ్మా.
అమ్మా.
ఎక్కడా?
పని దగ్గర.
ఏం చేస్తున్నావు అమ్మా?
పప్పు గీస్తున్నాను.
అమ్మా చాలా బాధగా ఉంది.
ఏమే?
చాలా గుర్తుకొస్తున్నావు అమ్మా.
చాలా గుర్తుకొస్తున్నావే.
రా.
అమ్మా.
రా.
ఏడిపోతుందమ్మా.
ఎందుకురా?
నిన్ను చాలా బాధ పెట్టేశానమ్మా.
నిన్ను చాలా బాధ పెట్టేశానమ్మా.
అబ్బా, ఏంటి?
అమ్మా.
అదేంటి?
అంటే
చెప్పలేకపోతున్నానమ్మా, నాకు తెలియట్లేదు.
చెప్పలేకపోతున్నానమ్మా.
అవునా?
ఆ,
అయిపోయింది అయిపోయింది, బాధపడి ఇప్పుడు ఏడొస్తుంది. అయిపోయింది అయిపోయింది, బాధపడి ఇప్పుడు ఏడొస్తుంది.
నేనేం తప్పు చేశానమ్మా?
లేదురా, లేదురా.
ఉమ్?
బాధపడు బాధపడు. ఏంటి పోలేదన్నారు?
ఎవరేమనలా, ఏదో గుర్తుకొచ్చింది, అందుకే ఫోన్ చేశా.
చెప్పు చెప్పమ్మా.
తిన్నావా?
తిన్నాను.
చెల్లి?
చెల్లి తిన్నది.
ఏం చేస్తున్నారు?
పప్పు తీసుకున్నాం. చేసేస్తాం, పప్పు తీసుకుని కూర్చున్నాం.
ఉమ్.
లవ్ you అమ్మా.
పోనీ అమ్మా, లవ్ you.
ఆ?
లవ్ you అమ్మా.
I love you. ఏంటి?
I love you అమ్మా, మాకేం చెప్పవా?
అది నాకు రాదు కాదు. I love you అయ్యా, I love you అయ్యా.
ఇంకేంటమ్మా?
వస్తారు కదా.
పోనీలే, నా కోసం ట్రై చేసావుగా చాలు.
చిన్నప్పటి నుంచి నువ్వు చాలా కష్టపడ్డావమ్మా.
ఎందుకు ఇప్పుడు బాధపడుతున్నావు?
ఏం లేదు, నువ్వు చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డావు కదా అని.
అవునా?
ఇప్పుడు అన్నీ గుర్తుకొచ్చాయి, కాస్త ఏదో బాధ అనిపించి ఫోన్ చేశా.
ఏదో వాళ్ళు మాట్లాడి ఉంటారు పక్కన, నీకు గుర్తొచ్చింది అంతేనా?
లేదులే అమ్మా.
ఎవరో పక్కన మాట్లాడి ఉంటారు.
ఏమని?
ఎవరితోనే ఎవరు మాట్లాడి ఉంటారు.
వేరే వాళ్ళు వేరే వాళ్ళు మాట్లాడుకుంటే నువ్వు గుర్తుకొచ్చి ఫోన్ చేశానా?
అదే అయ్యి ఉంటది.
సరే, నువ్వు ఏదనుకుంటే అది.
ఏడు ఏడుస్తున్నావా?
లేదమ్మా.
ఏడు తిన్నావు అంటున్నా.
అన్నం తిన్నా, పప్పు తిన్నా.
అన్నం తిన్నప్పుడు ఇంకేడు తింటా?
గడ్డి గడ్డి.
వద్దులమ్మ గడ్డి తినక, వద్దులమ్మ గడ్డి తినక.
అంటే నిజంగానే గడ్డి తింటున్నానే.
గడ్డి అంటే తోటకూర తినమేంటి? తోటకూర తిన, మాది గడ్డేనా?
ఓ, సరే సరే. ఇంకేంటమ్మా?
ఇంకేంటి, అది అక్క వచ్చింది, ఇక సేపు కూర్చొని మాట్లాడే మీటింగ్ చేస్తాము. ఇప్పుడు వెళ్ళిపోయింది.
తర్వాత చేస్తాను మనకి.
అమ్మా సరే అయితే నేను మళ్ళీ చేస్తానే. లవ్ you అమ్మా.
లవ్ you అయ్యా.
లవ్ you అమ్మా.
లవ్ you అయ్యా.
నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం.
గాయస్, నిజం చెప్తున్నాను, ముందు రియల్గా ఏడ్చేసింది మాట సనా. ఏడ్చేలేదా? అదిగో ఇగో కంగారు లేదు, కెమెరా అక్కడి నుంచి మొత్తం జూమింగ్ లాగేద్ది కెమెరా. నిజంగా చాలా అంటే చాలా emotional అయిపోయింది పాపం. నేను ఏదో చెప్పాను సరదాగా, చాలా emotional అయిపోయింది. నేను ఇంకా మళ్ళీ ఏమనుకున్నానంటే, అమ్మ నేను ఇంకా నాకు ఉండబుద్ధి కావట్లేదమ్మా అని నేను అనమన్నాను. ఇలాగ అన్నాను కదా, మీకు అర్థమే ఉంటుంది. అమ్మో వద్దు అంటే emotional అయిపోతుంది ఈ అమ్మాయి కూడా. అమ్మో వద్దు అంటే emotional అయిపోతుంది ఈ అమ్మాయి కూడా. సనా నిజంగా ఉన్నవాడు చెప్పాలి ఏంటంటే, నిజంగా నిన్ను నువ్వు ఇంతలా చేసినా సరే మీ అమ్మ ఒప్పుకొని చూసావా, చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే మీ అమ్మాయిలు కూడా చాలామంది చుట్టూరు నలుగురు నాలుగు మాటలు అంటారు, అవునా కదా? అరే ఇలాగ ఉండే ఊర్లు ఇలాగ అయ్యారు, ఇలాగ ఉండే ఊరు ఇలాగ అయ్యారని. ఉన్నమాట చెప్పాలా, నీకన్నా ఫస్ట్ మీ అమ్మ ఎక్కువ బాధపడుతుంది.
అవును.
అవునా? ఆ? అది గాయస్. సనా, ఇప్పుడు చెప్పు నీ మాటల్లో అమ్మ గురించి మళ్ళీ.
అమ్మ, I love you. అమ్మ, I love you.
అమ్మా, అమ్మా, నీ వెన్నెలా నిత్యం.
చూశారు కదా, అది గాయస్ ఈరోజు అయితే మన సనాతో వీడియో. సనా, ఒక్కసారి మనోళ్ళ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని నువ్వు.
హాయ్ గాయ్స్ అందరికి, Sai vijith యూట్యూబ్ ఛానల్కి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం చెప్పాలి?
చాలాగా చాలాగా చాలా. ఓకే.
నా ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ
చేయండి, ఓకేనా? Thank you so much. ఇంకా నాకు వీలుంటే, మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు నేను చేస్తాను.
మళ్ళీ వస్తాం.
ఖచ్చితంగా, ఓకేనా? Okay, thank you so much. Love you all. Bye.
Bye.